కార్మిక కర్షక భారతి వ్యూవర్స్ అందరికీ నమస్కారాలు. రేపటి నుండి జరగబో తెలంగాణ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా అధికార ప్రతిపక్షాల మధ్యన జరగనున్నాయి. ప్రధానంగా అధికార పక్షం ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు, 420 హామీస్ పైన ప్రతిపక్షాలు నిలదీయాలనే ప్రయత్నం, దానికి సమాధానంగా ఈ యొక్క అధికార పక్షం ప్రతిపక్షాలు చేసినటువంటి అవమానాలు, కుంభకోణాలపైన వారు నిలదీయడానికి ప్రయత్నం చేసేటువంటి పరిస్థితి మన ముందు కనబడుతున్నది. ప్రధానంగా ప్రతిపక్షాలు బీసీ కులగణన, రిజర్వేషన్లు, తెల్ల రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకము, ఇట్లా మహిళలకు ఇచ్చినటువంటి హామీలపైన పోరాటం చేసి అసెంబ్లీలో అధికార పార్టీని నిలదీయాలనేటువంటి లక్ష్యంతో వారు ఈరోజు ప్రతిపక్ష పార్టీలైనటువంటి బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఆయా నేతలకి, ఎమ్మెల్యేలకి దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి ఎలా ఆయా సమావేశాలు జరిగినాయి. ఆ సమావేశాల పర్యవసానమే రేపు జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాలు ఏ విధంగా వాడివేడిగా జరగబోతున్నాయి అనేది, యుద్ధానికి సిద్ధమవుతున్నటువంటి అధికార ప్రతిపక్ష సిద్ధం అనేది కూడా మన ముందుకు మనకు అర్థమవుతున్నది. యువకులు ఉద్యోగ ఉపాధి తదితర విషయాలపైన సామాన్యులు అనేక మంది ఎదురు చూస్తుంటే వీరి యొక్క అధికార ప్రతిపక్షాల వాళ్ళు వాడివేడి చర్చల ద్వారానే సమావేశాలు ముగుస్తాయా అనేటువంటి ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ఈ పరిస్థితిలో మంచి జరగాలనేటువంటి పరిస్థితి మనం కోరుకుందాం. ప్రధానంగా ప్రతిపక్ష నేత కేసీఆర్ గారు అసెంబ్లీకి వస్తారా రారా, అసెంబ్లీకి రావాలని అధికార పార్టీ అనేక సందర్భాల్లో కూడా విన్నపం చేసినటువంటి పరిస్థితి చూసినాం. ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కూడా ఇవాళ మన ముందున్నది. ఈరోజు బీజేపీ పార్టీ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు 6 గ్యారెంటీలపైన, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులపైన కూడా నిలదీయాలి అనేటువంటి సూచన వారికి ఇవ్వడం పట్టింది. అంతేకాదు, స్థానిక సమస్యలు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే నెరవేర్చలేదో వాటిపైన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులను దుర్వినియోగం చేశారనేటువంటి విషయాన్ని కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లడం కోసం ఇది వేదికగా వాడుకోవాలనే విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది. దాంతోపాటు బీసీ కులగణనకు సంబంధించిన విషయం ఏదైతుందో, మతపరమైనటువంటి రిజర్వేషన్స్ కనుక బీసీలో కనుక ఉంటే దాన్ని మేము పునరాలోచిస్తాం, వ్యతిరేకిస్తాం, ఇది మతపరమైనటువంటి రిజర్వేషన్గా ఉండొద్దు అనేటువంటి విషయాన్ని కూడా అసెంబ్లీలో దానికి బిల్లు వచ్చినప్పుడు వారి యొక్క భావన చెప్పేటువంటి పరిస్థితి కూడా మన ముందు కనబడేటువంటి పరిస్థితి ఉంది. రేషన్ కార్డులు, ఇండ్లు వీటిపైన ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడం విఫలమైందనేటువంటి విషయాన్ని ప్రజలకు తెలుసుకోవడం కోసం ఈ అసెంబ్లీని వేదికగా తీసుకోవాలనే ప్రయత్నం కూడా బీజేపీ చేస్తున్నది. ఇక ప్రధాన ప్రతిపక్షమైనటువంటి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఈరోజు తెలంగాణ భవన్లో సమావేశం ఏర్పాటు చేసింది ఎమ్మెల్యేలతో, ఎమ్మెల్సీలతో. కేసీఆర్ తెలంగాణ ఉద్యమంలో కూడా తన పాత్ర నిరంతరం వ్యూహరచన చేసి ప్రజల్లోకి వచ్చి ఉద్యమాన్ని ఉవ్వెత్తున నడిపినటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి సమయం చూసి వస్తారు, తిరిగి ప్రజానాయకుడిగా నిలబడతారనేటువంటి విషయాన్ని బీఆర్ఎస్ నేతలు, అభిమానులు చెప్పేటువంటి మాటలను ఆచరణలోకి దగ్గరలోనే ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా ఈ మధ్య కాలంలో కేటీఆర్ గారు చిట్చాట్లు చెప్పినటువంటి విషయాలను చూస్తే రేపు అసెంబ్లీకి వస్తారనేటువంటి దాన్ని కూడా మనకు ఒక సూచనగా తెలుస్తున్నది.
కేసీఆర్ గారు వేసేటువంటి వ్యూహంలో కాంగ్రెస్ పార్టీని ఉచ్చులో వేసేసి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తీసుకురావడం కోసము ఎత్తులు వేస్తున్నారు అనేటువంటి వాదన కూడా ఆ యొక్క బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో, కార్యకర్తల్లో, ప్రజల్లో కూడా బలంగా ఉందనే విషయాన్ని మనందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమం నాటి నుండి కూడా ఉద్యమ సమయంలో 6 నెలలు ఇంట్లో ఉంటే ఉద్యమం సమయంలో బయటకు వచ్చేసి ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకెళ్ళేసి తెలంగాణ సాధించినటువంటి వ్యక్తి ఇప్పుడు అధికార పార్టీ చేసేటువంటి తప్పులను వారు చూస్తున్నారు. ఆ తప్పులన్నింటినీ ప్రజల్లోకి తీసుకురావడం కోసం సమయం తీసుకుంటున్నారు, ప్రజల్లోకి రాబోతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా వారు ఈ మధ్య తెలుస్తున్నటువంటి విషయం. రైతులకు నీళ్లు ఇవ్వడంలో శ్రీశైలం ద్వారా విఫలమయ్యారనేటువంటి విషయం చెప్పారు. ఇక అధికార పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ పైన కాలు దువ్వుతూ నీటి వాటాల గొడవలకు ప్రాజెక్టుల అవినీతి జరిగిందని, కుటుంబ పాలనని, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని అనేక విషయాలతో చెప్పి వారిని నోరు మూయించేటువంటి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం. ఇప్పటి వరకు రైతులకు ఎక్కడ రుణమాఫీ కాలేదు, రైతు బంధు రాలేదు, ఆడవాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు, తులం బంగారం ఇవ్వలేదు, మహిళలకి పెన్షన్ ఇవ్వలేదు, ఇలాంటి అనేక ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా ఫలించలేదు. కాబట్టి తనకు అంతేకాదు పై నాయకత్వం తోటి కూడా నిరుత్సాహం, నిస్పృహ ఉన్నటువంటి పరిస్థితి కూడా స్థానికంగా ఉన్నటువంటి అనేక ఇంటి పోరును ఎదుర్కొంటున్నటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో అసెంబ్లీ సమావేశాల్లో ఎదుర్కోవడం కష్టమైనటువంటి విషయాన్ని కూడా అనేక మంది మేధావులు చెప్తున్నటువంటి మాటల్ని నిజం కాబోతున్నాయా లేదా ఎదురుదాడి చేసేసి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాము అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారా, ప్రతిపక్షాలని మెప్పించగలుగుతారా లేదా అనేది చూడాల్సినటువంటి అవసరం ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో ఉందనేటువంటిది మనందరికీ తెలిసింది. అసెంబ్లీ సమావేశాల ద్వారా కాంగ్రెస్లో ఏమైనా జరగవచ్చు అనేటువంటి ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఆ చర్చకు నిజమా కాదా అనేటువంటి విషయాన్ని మనం ముందుంచడానికి ఇవాళ ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు జరగబోయేటువంటి చర్చని వారి ఫలిస్తుందా అనేది చూడాలి. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి వరుస ఎన్నికల్లో 6 గ్యారంటీలు ఇవ్వలేదని తేల్చేపేసినటువంటి రేవంత్ రెడ్డి మాటలు నిజమైపోయింది అనేటువంటిదే ఈ మధ్య జరిగినటువంటి ఎమ్మెల్యే ఎన్నికల తర్వాత ఎంపీ ఎన్నికలు కానివ్వండి, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమి పాలు అవుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం బీజేపీ అనేటువంటి విషయాన్ని ఇక్కడ రాష్ట్ర నాయకత్వం, కార్యకర్తలు కూడా ఒక ఉత్సాహంగా ఉండి పనిచేస్తున్నటువంటి పరిస్థితుల్లో, ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర నాయకత్వం కూడా ఈ తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో కాషాయ జెండా ఎగరేయాలనేటువంటి దృక్పథంతో ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి, కార్యకర్తలకు దిశ నిర్దేశిస్తున్నటువంటి పరిస్థితుల్లో మేము ప్రత్యామ్నాయం తెలంగాణలో కాంగ్రెస్కు బీజేపీని అనేటువంటి విషయాన్ని వారు ముందుకు తీసుకెళ్తున్నారు. ఆర్థిక మంత్రి గారు ప్రవేశపెట్టేటువంటి బిల్లులో ఈ రాష్ట్రానికి మంచి జరగాలనేది కూడా మనందరం కోరుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి K.K.B channel మీకు విజ్ఞప్తి చేస్తున్నది. అసెంబ్లీ సమావేశాల అనంతరం స్థానిక సంస్థల ఎన్నికలు రావడానికి అవకాశం ఉంది. ఇప్పటికే గ్రామ పంచాయతీ పాలనలో కుంటుపడిపోయినటువంటి పరిస్థితి. కేంద్రం నుంచి నిధులు ఇవ్వాలంటే పరిపాలన సరిగా లేకపోవడం వల్ల, గ్రామ పంచాయతీ పరిపాలన లేకపోవడం వల్ల కేంద్రం నుంచి నిధులు రావట్లేదు అనేటువంటి ఒక అపవాదం ఉంది. ఎన్నికల్లో విజయం సాధించడం కోసం కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు ముందుకు అడుగు వేస్తూ ప్రయాణం చేస్తున్నటువంటి తరుణంలో ఎన్నికల శరణ్యం, గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసము ఎన్నికలు కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. దానికి వెంటనే బీసీ రిజర్వేషన్స్ సంబంధించినటువంటి విషయాన్ని చట్టపరంగా బీసీల రిజర్వేషన్లు ఇచ్చేసి గ్రామ పంచాయతీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని, ఈ యొక్క ఆర్థిక బిల్లును ప్రవేశపెట్టేటువంటి విధంలో అందరూ సహకరించేసి ఈ రాష్ట్ర అభివృద్ధికి అధికార పక్షం, ప్రతిపక్షాలు కూడా సహకరించాలని యొక్క ముఖ్యమంత్రి గారు కోరుతున్నటువంటి పరిస్థితుల్లో మంచి జరగాలని K.K.B channel ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. K.K.B channel చూసినటువంటి వ్యూవర్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసేసి మంచి వీడియోలు ఇవ్వడం కోసం మీరు మాకు సహకరిస్తారని విజ్ఞప్తి చేస్తూ K.K.B channel మీ అందరికీ మరొకసారి స్వాగతం, సుస్వాగతం చెప్తూ జై జవాన్, జై కిసాన్, జై తెలంగాణ.